నేను నేర్చుకుంది ఏంటి తెలుసా? నన్ను ఎవరు నిజంగా గాయపరిస్తే వారిని క్షమించానన్న దానికి పెద్ద బహుమానాన్ని తీసుకెళ్తా, పెద్ద బహుమానాన్ని వెళ్ళి బహుమానాన్ని ఇస్తా. వారు తెలుసుకోవాలి నిజంగా వారిని నేను క్షమించానని, that I have accepted them అని. అంత మాత్రం కాదు, నా జీవితంలో అనేక సార్లు నేను ఏం చేశానంటే, ఎవరన్నా నాకు నిజంగా హాని చేసిన వారైతే you know what have done, వెళ్ళి వారి జీవితంలో ఏ అవసరం ఉందో చూసి ఆ అవసరతను తీర్చి వచ్చేస్తా. నా జీవితంలో ఇంకోటి నేర్చుకున్నాను నేను, ఒక వ్యక్తి నన్ను శపించాడు, తెగ శపించాడు. ఆ వ్యక్తికి బాగోకుండా హాస్పిటల్ హాస్పిటల్ పడి ఉంటే వెళ్ళి హాస్పిటల్ బిల్ కట్టేసి వెళ్ళిపోయాను. కట్టేసి వెళ్ళి ఆయనకి ఎవరు కట్టారా బిల్లు అని తలకాయ పగలగొట్టుకుంటా ఉంటే ఒక మెసేజ్ పెట్టాను, నీ కొరకు ప్రార్థన చేస్తా, నీకు బాగాలేదని తెలిసింది, నువ్వు నన్ను చూస్తే ఎట్లా రియాక్ట్ అవుతావో తెలియలేదు, కానీ జస్ట్ అ కైండ్ గెస్చర్ నీ హాస్పిటల్ బిల్లు కట్టిపోయా. Simple. They could really next time నన్ను కలిసినప్పుడు ఎలా ఉన్నాడు తెలుసా? అయ్యా నాకు అంత వద్దు సార్, మన ఇద్దరం స్నేహితులు చూపించుకుందాం చాలు. నా జీవితంలో నిజంగా కొంతమంది బెస్ట్ స్నేహితులు ఉన్నారు.